ముఖ్యంగా మన ప్రియతమ శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు సొంత నిధులతో ఈద్గా కట్టియటం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ ఫండ్ నుంచి ఈ ఈద్గాకి చుట్టుపక్కల ప్రహరీ గోడ కానీ, గేట్లు కానీ, మినార్లు కానీ ఒక ముప్పై ఐదు లక్షల వ్యయంతో అది కూడా చేయటం జరిగింది. మళ్ళీ దాంట్లో ఈద్గా నిర్మాణం అయిపోయిన తర్వాత ఒక రంజాన్ కానుకగా మాకు అది అందించడం జరిగింది. దాంట్లో భాగంగానే మాకు ఉజూఖానా కానీ అవి కానీ చేసిచ్చారు ఈద్గా నిర్మాణంలో భాగంగా. ఆ తర్వాత ముస్లిం కమ్యూనిటీకి ఉన్న రెండు పీర్ల చావడీలు కూడా మన ప్రియతమ శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారే కట్టించడం జరిగింది. ముస్లింలు ఎక్కువ మంది, కొంతమంది నమాజులకి మసీదులకి వెళ్తారు, కొంతమంది ఈ జెండా చెట్టులు ఆ విధంగా కొంతమంది ఉంటారు. కాబట్టి మాచర్ల టౌన్లో ఇరవై ఎనిమిదో వార్డులో ఉన్న జెండా చెట్టు కానీ, ఇరవై తొమ్మిదో వార్డులో జెండా చెట్టు కానీ, పీడబ్ల్యూ కాలనీ జెండా చెట్టు కానీ వాటన్నిటికి కూడా ఎమ్మెల్యే గారి సహకారంతోనే మున్సిపల్ ఫండ్ నుంచే అభివృద్ధి చేయడం జరిగింది ముస్లిం కమ్యూనిటీకి సంబంధించి. అదేవిధంగా ఖబరస్థాన్లో మా ముస్లిం సోదరులు అందరూ వెళ్ళి, అన్న ఇట్లా మా ఖబరస్థాన్లో ఎవరైనా చనిపోయినప్పుడు వెళ్ళాలంటే మాకు ఈ తవ్వుతుంటే రాళ్ళు ఎక్కువగా తగులుతున్నాయి, మాకు మట్టి కావాలి వేయటానికి బరియల్ గ్రౌండ్లో అని చెప్పంగానే స్పందించి ఒక పది లక్షల రూపాయల ఆర్థిక సాయం మున్సిపల్ ఫండ్ నుంచే కేటాయించి పది లక్షల రూపాయలతో మట్టి నింపడం అయింది బరియల్ గ్రౌండ్కి. అదేవిధంగా దాంట్లో రాత్రిపూట మనం ఎవరైనా చనిపోతే రాత్రిపూట ఖననం చేయడానికి వెళ్ళినప్పుడు ఇబ్బందిగా ఉందంటే నాలుగు లక్షల రూపాయల వ్యయంతో సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సేమ్ బోటి మీద నుంచి నెహ్రూ నగర్ నుంచి ఇక్కడికి ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే ఇక్కడ దాకా తేవాలంటే ఇబ్బంది అవుతుందంటే బోటి మీద నెహ్రూ నగరు, పీడబ్ల్యూ కాలనీ ఇటు సంబంధించి ముస్లిమ్స్ అందరికీ ఉపయోగపడేటట్టు మన చంద్రవంక వాగు దగ్గర ఒక రెండు ఎకరాల స్థలం కేటాయించి మాకు బరియల్ గ్రౌండ్ కేటాయించడం అయింది. ఆ కేటాయించడమే కాకుండా దాంట్లో ఒక బోరు, దానికి ఒక సెంట్రల్ లైటింగు, చుట్టూ పహరీ కూడా నిర్మించడం అయింది. మరియు మన జెండా చెట్టు దగ్గర ముస్లింలు ఎక్కువగా ఉండే ప్రాంతం జెండా చెట్టు సెంటరు, అక్కడ కూడా ఒక సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా ఇంతకుముందు లయన్స్ క్లబ్ వాళ్ళు వాటర్ ప్లాంట్ పెట్టారు అక్కడ, అది రిపేర్లు వచ్చి వాళ్ళు తీసేశారు. ఇంక ఈ విధంగా కాకుండా వాటర్ ప్లాంట్ నిర్మాణం మున్సిపల్ ఫండ్తోనే పెట్టి మా ముస్లిమ్స్ అందరికీ ఉపయోగపడేటట్టు ఉచిత మంచినీటి పథకం మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచే పెట్టేయడం జరిగింది. అవే కాకుండా మాకు రాజకీయంగా కూడా ఒక ఆరు కౌన్సిలర్ పోస్టులు, ఒక కోఆప్షన్ మెంబరు, రాష్ట్ర డైరెక్టర్ మన ఉప్పలపాటి జానన్నకి స్టేట్ డైరెక్టర్ వేయడం జరిగింది. అదేవిధంగా ఒక మార్కెట్ యార్డ్ డైరెక్టర్ ఇచ్చారు. అదేవిధంగా మా చిన్న చిన్న కుటుంబాలు కాబట్టి ముస్లిం కుటుంబాలు వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుంటారు కాబట్టి చదువుకున్న వాళ్ళకి ఒక మూడు వందల వాలంటీర్ పోస్టులు ఉంటే ఈ మాచర్ల పట్టణానికి మినిమం అరవై ఐదు పోస్టులు ఒక ముస్లిమ్స్కే ఇవ్వటం జరిగింది. అదిగాక ఫస్ట్ కాడి నుంచి సుందరరామరెడ్డి గారి దగ్గర నుంచి ముస్లిం కుటుంబాలు పిన్నెల్లి కుటుంబం ఎమ్మటే నడిచాయి కాబట్టి వాళ్ళందరూ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా ముస్లిం గడ్డ మీదే ఉన్నాడు కాబట్టి ఈ మొత్తం మా వాళ్ళ ఆర్థిక స్థితిగతులు అవి మొత్తం తెలుసు కాబట్టి మా ముస్లిం కుటుంబాలన్నిటికీ మాచర్ల పట్టణంలో ఒక ఐదు వేల ఇళ్ల పట్టాలు ఇస్తే కేవలం ఒక ముస్లిం మైనార్టీలకే పదకొండు వందల పట్టాలు ఇచ్చిన ఘనత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిదే. ఆ విధంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అనేక సంక్షేమ సంక్షేమ పథకాలే కాకుండా మా ఆర్థికాభివృద్ధికి రాజకీయంగా, ఉద్యోగపరంగా మా ముస్లిం కుటుంబాలన్నిటినీ ఆదుకున్నారు. కాబట్టి మా ముస్లిం సమాజం మొత్తం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి వెంబటే ఉండటానికి నిర్ణయించుకున్నాము. ఈసారి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం, ఖచ్చితంగా గెలిపిస్తాం.